ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. లక్కీ ఛాన్స్ ఇచ్చిన సీఎం రేవంత్ రెడ్డి, ఇద్దరు కొత్త మంత్రులు క్యాబినెట్లోకి, పేర్లు ఖరారు. ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా తెలంగాణ రాజకీయాల్లో నేడు కీలక పరిణామం చోటు చేసుకుందామంటే, ఎందుకంటే మాజీ క్రికెటర్ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మొహమ్మద్ అజరుద్దీన్ ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు రాష్ట్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం అయితే చేయనున్నారన్నమాట. అయితే సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో జరిగే కార్యక్రమానికి ముఖ్య అతిథులు, నేతలు, పార్టీ కార్యకర్తలు హాజరు కానున్నారు. తెలంగాణలో మంత్రివర్గ విస్తరణపై గత కొన్ని రోజులుగా ఊహాగానాలు నడుస్తున్న తరుణంలో అజరుద్దీన్ ప్రమాణ స్వీకారం అధికారికంగా ఖరారు కావడం రాజకీయ వర్గాల్లో ఆసక్తికరంగా రేపుతుంది. ముఖ్యంగా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ప్రకారం డిసెంబర్లోనే జరగబోయే లోక్సభ మరియు మున్సిపల్ ఎన్నికలు ఏర్పాట్లు పూర్తయ్యాక ఇంకా ఇద్దరు నాయకులు మంత్రివర్గంలో చేరుతారని చెప్పేసి తెలిపారనమాట. పార్టీలో లోపలి సమతుల్యతను కాపాడేందుకు ప్రాంతీయ మరియు సామాజిక సమీకరణ పరిగణలోకి తీసుకొని అధిష్టానం నిర్ణయం తీసుకుందని చెప్పేసి చెప్పారనమాట. అయితే ఈ ప్రక్రియలో సీఎం రేవంత్ రెడ్డి హైకమాండ్తో సంప్రదింపులు జరుపుతున్నారని వెల్లడించడం జరిగింది. అయితే కాబట్టి అజరుద్దీన్ ప్రమాణ స్వీకారం మంత్రివర్గంలో మొదటి దశ మాత్రమేనని కాంగ్రెస్ నేతలు అయితే చెబుతున్నారు. ఇక ఈ అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ పరిమాణాల అంటే ఈ పరిణామాలపైన బీజేపీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో మంత్రి పదవి ఆఫర్ చేయడం ఎన్నికల నియమాల ఉల్లంఘన అని చెప్పేసి ఎన్నికల కమిషన్ కూడా ఫిర్యాదు చేసిన సంగతి తెలిసిందే. అయితే కాంగ్రెస్లో దేన్ని రాజకీయ కుట్రగా అభిమానిస్తున్నారు, మంత్రివర్గ విస్తరణ అడ్డుకునేందుకు బీజేపీ ప్రయత్నిస్తుందని అంటూ విమర్శలు అయితే చేస్తున్నారన్నమాట. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ ఇక బీఆర్ అంటే జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ గెలిపించడమే బీజేపీ లక్ష్యం, అందుకే ఈ రాజకీయ నాటకాలు అని చెప్పేసి వ్యాఖ్యానించారు. వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో మరోసారి వేడి చెలరేగిందనమాట. సో మొత్తం మీద అయితే మరోసారి త్వరలోనే ఇద్దరు మంత్రులు ఈ రోజు అయితే ఒక మంత్రికి సంబంధించి ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నట్లు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట.